సదరు విషయమై ఈ కార్యాలయం స్పెషల్ సర్వేయర్లు సర్వే నెంబర్ 56/1A
అన్న కొద్దిగా సెల్ తీయాలి.
ఆ సెల్ కొంచెం తీయాలండి.
అండి.
మాఫీ చేసేయడానికి ఇలా చేశారనేది అభిప్రాయం అందరిదే. బేసిక్గా దీన్ని తరో ఎంక్వైరీ పెట్టాలండి. తరో ఎవరైతే ఉన్నారో దీంట్లో ఇన్వాల్వ్ అయినారో అందరి మీద సీరియస్ యాక్షన్ తీసుకోవాల్సిందే. లేకపోతే ఇది మామూలుగా ఎక్కడ పడితే అక్కడ రాష్ట్రంలో అన్ని మూలల్లో కూడా ఇలా తయారైపోతుంది, ఎక్కడికక్కడ తగలబెట్టేస్తున్నారు. అంటే అంతే కాదు, వెనకాల ఏమి రాసినా ఈ మ్యాటర్ ఇంపార్టెంట్ మ్యాటర్ కదండి మనకి. అది కూడా మీరు స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకోండి. ఎక్కడ కూడా మన అలసత్వం ఉంటే మాత్రం వాళ్ళు చేసిన తప్పులన్నీ మనం మోయాల్సి వస్తుంది.
గ్లేర్ కొడుతుంది అన్నగారు పక్క ఏం బాగుంది.
అసలు తగలబెట్టే స్కీమ్ యాక్షన్ మీ మీద నడుస్తుంది. ఎందుకంటే you are held responsible for everything here. మీరు మీ చేతుల్లో ఉన్న మాటలు ఇలా చేస్తే ఏంటి ఎవరు ఇందులో కల్ప్రిట్ ఎవరు అనేటువంటిది మనకు కావాలి. కల్ప్రిట్ కావాలి, బయటికి తీయాలండి జేసీ గారు. ఎటువంటి పరిస్థితుల్లో ఇది ప్రభుత్వం మారిన తర్వాత కూడా ఈ పద్ధతి ఉంటే మనకి అల్టిమేట్గా ఏముందో తెలుసా మీకు? ఒకటే దృష్టిలో పెట్టుకోండి, మీరే స్కీమ్కి మంజూరు చేసి నష్టపరిహారం ఉంటూ అవార్డు కాబడింది. మరి ఎన్ని ఇంపార్టెంట్ మ్యాటర్సే కదండి జేసీ గారు. మీరేంటమ్మా మీరిద్దరు వారి పేరున అవార్డు అంటే ఇది దానికి ఇచ్చే అవార్డు అమౌంట్, తేదీ సంబంధించిన పేపర్. అది మీరేమో అది అవసరం లేదు అని అంటున్నారు మీరు. అది అవసరమో కాదో ఎలా తెలుస్తుంది మాకు? ప్రజలకు ఎలా తెలుస్తుంది? ప్రజలు ఏమనుకుంటారు? ఖచ్చితంగా ఇందులో ఏదో జరిగిందని అనుకుంటారు కదా. మనం అది దోహదపడేలా ఉండకూడదు కదా మన బిహేవియర్, ఎలాగ ప్రజలకు అనుమానం కలిగించేలా. తర్వాత ఇందులోనేమో చాలా సందర్భాల్లో మనకు తెలిసి పోలవరం ప్రాజెక్టు చాలా మనం చెప్పారు కదా మీరే కదా. ఇప్పుడు ఆ పేపర్ని మళ్ళీ వెనక్కి తీసుకుని మనం దాన్ని చూసుకుని రెఫరెన్స్ పెట్టుకుంటాం. ఆ పేపర్ని తగలబెట్టేస్తే ఎలాగండి? మీరైనా స్కీమ్ ఏంటంటే అసలు నాకు అర్థం కావట్లేదు.
వచ్చండి.
మరి ఇవన్నీ కాల్ చేస్తే ఏం జరిగిందనేది అనుమానంగానే కనపడుతుంది కదండి. ఇది మాత్రం జేసీ గారు సీరియస్గా తీసుకోండి, ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకోవాలి దీని మీద.
మీ అందరికీ తెలుసు, నిన్న మధ్యాహ్నం మనకి ఇమీడియట్గా ఒక్కసారి కూడా న్యూస్ స్ప్రెడ్ అయింది అన్ని దగ్గరలో. ధవళేశ్వరం ఈ లెఫ్ట్ పోలవరం లెఫ్ట్ చాలా కెనాల్కి సంబంధించినటువంటి కొన్ని డాక్యుమెంట్స్ ఈ ఆఫీస్ పైన కాల్చినట్టు ఉన్నాయని చెప్పడం జరిగింది. వెంటనే మా సైడ్ నుంచి డిఎస్పి, ఇన్స్పెక్టర్స్ అందరూ వచ్చారు.
మా సైడ్ నుంచి తహసీల్దారు,
ఇన్స్పెక్టర్స్, తహసీల్దారు వీళ్ళంతా వచ్చారు, వెరిఫై చేశారు.
ఆర్డీఓ.
అక్కడ ఈ పక్కనే రోజు చెత్త కాల్చుకునే దగ్గరే ఈ మిగిలిన ఈ పేపర్లు ఏవైతే కాలిపోయిన ఎలిగేషన్ చేశారో అక్కడే కాల్చారో. అది ఒక చిన్న ఏరియా. సో దానికి సంబంధించి ప్రిలిమినరీగా రెవెన్యూ వాళ్ళు they have done some enquiry and మా సైడ్ నుంచి చేసాము. ఇప్పుడు కంప్లైంట్ ఇస్తున్నారు వారు. కాబట్టి మేము ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి ఫర్దర్ డీటెయిల్డ్గా రికార్డ్ బై రికార్డ్ ఏమి మిస్ అయ్యాయి, ఏవి ఒరిజినల్స్ ఉన్నాయి, ఏమేమి అయ్యాయి అవన్నీ కూడా వెరిఫై చేస్తాము. ఎవరైతే కల్ప్రిట్స్ ఉన్నారో వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం. అలాగే ఈ డిస్ట్రక్షన్ చేయడానికి ముందు there will be a procedure, governmental procedure ఉంటుంది. ఆ ప్రొసీజర్, లేడ్ డౌన్ ప్రొసీజర్ ఏముంది, అది ఫాలో అయ్యారా లేదా, లేకపోతే ఎవరు చేశారో వారి మీద కంపల్సరీ ఏమైనా మాలిఫైడ్ ఇంటెన్షన్ ఉంటే we are going to take action. So దీన్ని హై ప్రొఫైల్ కేసు కాబట్టి will get it investigated through a senior officer. So
Sir, ఎవరైతే ఇన్ఛార్జ్ ఉన్నారో ఆవిడైతే ఇప్పుడు నాకు తెలియకుండానే కాల్చారని నిన్నే స్టేట్మెంట్ ఇచ్చారు కదా సార్. మీడియా ముఖంగా నిన్న స్టేట్మెంట్ ఇచ్చారు.
yes, అది ఇన్వెస్టిగేషన్లో అగైన్ we FIR అవ్వాలి, then దాని మీద ఎగ్జామినేషన్ అవుతుంది.
యా.
డిపార్ట్మెంటల్ వాళ్ళు వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు, వాళ్ళు డిపార్ట్మెంటల్ తీసుకుంటారు. దాంట్లో క్రిమినల్ యాంగిల్ ఉంటే definitely will take all legal action, అరెస్టులు చేయడము ఇవన్నీ చేస్తాం.
జేసీ గారు, ఇప్పుడు గవర్నమెంట్ చాలా సీరియస్.
నిన్న ధవళేశ్వరం పోలవరం సర్కిల్కి సంబంధించినటువంటి లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించిన రికార్డుల్లో కొన్ని దస్త్రాలు తగలబెట్టినటువంటి సంఘటన ఒక పరంపరగా గత ప్రభుత్వం తాలూకు అవినీతి మరకల్ని కనపడకుండా చేయడానికి చేసే ప్రయత్నంలో భాగంగా ఇవాళ ప్రజలు భావిస్తూ ఉన్నారు. అయితే ఇక్కడ బీరువాలు సర్ది బీరువాల్లో ఉన్నటువంటి అవసరం లేనటువంటి పేపర్లు బయట పెట్టాం, అవి తెలియక తగలబెట్టారు స్వీపర్ అనేటువంటి మాట చెప్తున్నప్పటికీ ప్రజల్లో కొంత అపోహ ఉంది. ఇది ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచన ఏంటంటే గత ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టులో భారీ ఎత్తున అవినీతి చేసిందనేటువంటి మాట అందరికీ సుస్పష్టమైన విషయం. అందులో భాగంగా ఇవాళ ఎడమ కాలువకు సంబంధించినటువంటి ఈ ఫైల్స్, దానికి సంబంధించిన పేపర్లు ఏవైనా కానివ్వండి, అవి పాతవా కొత్తవా లేకపోతే అవసరమా లేదా అనేటువంటి విషయం వేరు. సహజంగా ఎప్పుడైనా సరే ఏ ప్రాజెక్టుకు సంబంధించిన పేపర్లు అయినా సరే అవి పాతబడిపోతే బాక్సుల్లో పెట్టి భద్రపరచడం అనేది మనం చూసాం. అంతేగాని ఇదేదో రోడ్డు మీద చెత్త ఊడ్చి చెత్తని తగలబెట్టినట్లుగా ఈ పేపర్లు తీసుకెళ్ళి తగలబెట్టేటువంటి విధానం మాత్రం నేను గతంలో ఎప్పుడు చూడలే. అంటే ఇది ఖచ్చితంగా ప్రజల్లో ఉన్నటువంటి ఆలోచనకి అద్దం పట్టే విధంగానే ఇది ఎలా ఉందంటే, అవినీతి జరిగింది, అవినీతిని కప్పిపుచ్చుకోవడానికి రేపొద్దున ఎవరన్నా యాక్షన్ తీసుకుంటారు, దాని మీద మేము ఇబ్బంది పడతాం అనేటువంటి మాటతోటి అధికారులు ఇందులో ఇన్వాల్వ్ అయ్యి చేశారా అనేటువంటి మాట బయట వినపడతా ఉంది. దీనికి కారణం ఇలా తగలబెట్టడం అనేది ఒక పరంపరగా జరుగుతూ ఉంది ఈ మధ్యకాలంలో. అందువల్ల దీని మీద నేను జేసీ గారిని రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, ఖచ్చితంగా స్పష్టమైనటువంటి విచారణ జరగాలి. విచారణ జరిగి ఇందులో ఎవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారో వాళ్ళందరూ బయటికి రావాలి. వాళ్ళందరికీ ఖచ్చితమైన శిక్షలు పడాలి. లేకపోతే ఇంత ట్రాన్స్పరెంట్గా మేము పరిపాలన చేద్దాం అనుకున్నప్పుడు దీన్ని తూట్లు పొడిచే విధంగా అధికారులు పనిచేస్తే మాత్రం దాన్ని చూస్తూ ఊరుకునేటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఎంత ఖజానాన్ని ఖాళీ చేసేసి ఇబ్బందులు పెట్టే పరిస్థితి గత ప్రభుత్వం తెచ్చినా కూడా చాలా పెన్షన్ల విషయంలో కానివ్వండి, రైతులు బకాయిల విషయంలో కానివ్వండి, అదేవిధంగా సరసమైన ధరలకి వినియోగదారులకి నిత్యావసర వస్తువులను అందించే విషయంలో కానివ్వండి, ఎంతో కష్టమైనప్పటికీ కూడా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అద్భుతంగా వాటిని రూపొందించి ప్రజలకు చేరువవుతూ ఉన్నారు. అటువంటి సమయంలో ఇలాంటి సంఘటనలు ఏవైతే ఉన్నాయో ఇవి ప్రజల్లో తీవ్రమైనటువంటి ఆందోళనలు కలిగించేటువంటి అంశాలు. ఎక్కడైనా సరే ప్రభుత్వం పారదర్శకతతో పనిచేయాలనేటువంటి మాటను మేము స్పష్టంగా నమ్ముతున్నాం. ఇవాళ ఎవరైతే ఈ పేపర్లు తగలబెట్టారో, అసలు నిజంగా అవసరం లేని పేపర్లు కూడా తగలబెట్టింది మాత్రం ఘోరమైన తప్పది. అవసరమా కాదా అనేది నిర్ణయించవలసింది పై అధికారులు, లేకపోతే దాన్ని ఎలా భద్రపరచాలి, ఏం చేయాలనేటువంటి ఆలోచించవలసింది పై అధికారులు చేస్తారు. కానీ అవసరం లేదని మీరు ఆలోచించుకుని కాగితాలు తీసుకెళ్ళి తగలబెట్టే రైట్ మీకు ఎటువంటి పరిస్థితిలో లేదు. అలా తగలబెట్టిన వాళ్ళు కానీ, తగలబెట్టడానికి ప్రోత్సహించిన వాళ్ళు కానీ మీరెవరో కూడా శిక్షని తప్పించుకోలేరు. దీని మీద జేసీ గారు కూడా చెప్తున్నారు, ఆయన కూడా కొత్తగా వచ్చారు. వారు కూడా దీని మీద క్షుణ్ణంగా పరిశీలించి కల్ప్రిట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని బయటికి లాగి వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటేనే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. కనుక నేను స్పష్టంగా చెప్తా ఉన్నాను, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దీన్ని ఊరుకునే ప్రసక్తి లేదు. ప్రభుత్వం మాత్రం సీరియస్గా ఉంది ఈ విషయంలో. మనకి ప్రజలకి మనం ఒక స్పష్టమైనటువంటి పరిపాలన అందిస్తామని చెప్పినప్పుడు దానికి తగ్గట్టుగానే మనం ఏ పని చేసినా ఉండాలి. ఇవాళ జరిగినటువంటిది ఈ ప్రాంతంలో మొట్టమొదటిసారిగా జరిగింది ఈ కాగితాలు తగలబెట్టడం అనేది. దీన్ని మాత్రం ఉపేక్షించం అనేటువంటి మాట చెప్తున్నాను. ఇందులో ఎలాంటి వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉన్నప్పటికీ కూడా వాళ్ళందరినీ బయటికి లాగి శిక్షించడానికి మేము సిద్ధంగా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ఇక్కడ ఏదైతే జరిగిన సంఘటన పోలవరం ఇరిగేషన్ లెఫ్ట్ మెయిన్ కెనాల్కి సంబంధించిన ఆఫీస్లో ఇప్పుడు మేము వచ్చాం, చూసినాం. ఇది అక్కడ గోలి మామీ గారు స్పెషల్ డిప్యూటీ కలెక్టర్ సెలవులో ఉన్నారు. వేదవల్లి గారు, కె వేదవల్లి గారు ఇన్ఛార్జిగా ఉన్నారు డిప్యూటీ కలెక్టర్. ఇప్పుడు లోపల చూసిన దాన్ని బట్టి చూస్తుంటే కొత్త బీరువాలు వచ్చినాయి, కొంత ఫైల్స్ అన్ని సర్దారు, రఫ్ పేపర్స్ ఉన్నాయి, కొన్ని డ్రాఫ్ట్లు సంతకాలు లేని డ్రాఫ్ట్లు కొన్ని ఉన్నాయి. ఆ పేపర్లు ఇప్పుడు మేము కాల్చిన పేపర్లు కూడా చూసినప్పుడు దాని మీద ఎందుకు బయట వేయాల్సి వచ్చిందంటే బీరువాలన్నీ వేస్ట్ పేపర్లన్నీ తీసామండి. అది కింద వేసినప్పుడు స్వీపర్ తీసి బయటపడేసింది, అది అంటించినట్టుగా కనిపిస్తుందని. ఎనీహో ఇప్పుడున్న పరిస్థితుల్లో రాష్ట్రంలో జరుగుతున్న పరిణామాల్లో ప్రతి బిట్టు జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం ఉంది. దాంట్లో తప్పు జరిగిందా లేదన్న కంటే కూడా ఆ పేపర్లు ఏంటనేది, ఎందుకంటే మదనపల్లి ఇన్సిడెంట్ తర్వాత ప్రభుత్వం అప్రమత్తం అవుతోంది ఇవాళ. ఎందుకంటే పోలవరం సర్కిల్లో కొన్ని తప్పులు జరిగినాయని భావన ఉంది. పోలవరం సర్కిల్లో భూమి సేకరణలో కొన్ని అవకతవకలు జరిగినాయి గత ప్రభుత్వ హయాంలో.
ఆ భావనలో ఉన్నప్పుడు ఇంకా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎనీహో ఇప్పుడు నేను చూసింది సగం కాలిన పేపర్లు చూసినప్పుడు అవి పెద్ద ఇంపార్టెంట్ పేపర్లుగా నాకు కూడా కనిపించలే. అయితే సంతకాలు కానీ, గెజిటెడ్ ఆఫీసర్ సంతకాలు కానీ, డిప్యూటీ తహసీల్దార్ సంతకాలు కానీ లేవు, కేవలం డ్రాఫ్ట్ పేపర్గా ఉంది. ఎనీహో సమగ్ర విచారణ చేయమని కలెక్టర్ గారిని కూడా కోరాం. నాకు తెలియటంతో ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి అప్రమత్తం చేసాం. ఇమ్మీడియట్గా వర్కౌట్ చేయమన్నాం. ఇప్పుడు నేను కూడా చూశాను, మిగతా ఫైల్స్ అన్నీ ఇంటాక్ట్ అనేది చెబుతా ఉన్నారు. అయినా కూడా సమగ్ర విచారణ చేయమని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ భూ కుంభకోణాలు దారుణంగా ఉన్నాయి రాష్ట్రంలో. విజయనగరం దగ్గర నుంచి చిత్తూరు జిల్లా మదనపల్లి దగ్గర నుంచి మన ప్రాంతంలో కూడా భూములు కబ్జా చేసిన వాళ్ళు, భూములు అన్యాక్రాంతం చేసిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడే ఈ సందర్భంగానే మొన్న కలెక్టర్ గారు మేము కూర్చున్నప్పుడు, అలాగే మన మినిస్టర్ గారు దుర్గేష్ గారు మేము కూర్చున్నప్పుడు కూడా సమగ్ర విచారణ చేయమన్నాం. ఇరిగేషన్ ల్యాండ్స్కి సంబంధించి భూములన్నీ సర్వే చేయమన్నాం. చాలా భూములు అన్యాక్రాంతం అయిపోయినాయి. లంకా భూములు కావచ్చు, ఇరిగేషన్ ల్యాండ్స్ కావచ్చు, విలువైన భూములన్నీ కబ్జా గురైనాయి. దాని మీద సమగ్ర సర్వే రిపోర్ట్ తయారు చేయమని కూడా కోరాం. వాళ్ళు ఎందుకంటే ఏదైనా ఒక ప్రభుత్వ కార్యాలయం పెట్టిన స్థలం దొరకని పరిస్థితి, మళ్ళీ భూములు కొనుక్కోవాల్సిన పరిస్థితి, మన భూములు మనకుండి మన ఉపయోగం లేని పరిస్థితి ఉంది. సర్వే చేయమన్నాం. మన దుర్గేష్ గారు మేము టూరిజం దాని మీద కూడా చేసినప్పుడు చెప్పాం. వాళ్ళ ఇక్కడ సంబంధించి అక్కడ ఎవరైతే అమ్మాయి
సూపరింటెండెంట్ గారు
DT Sravani sir sweeper, DT Kumari sir,
పేరేంటి, Kumari,
Kumari superintendent
superintendent కుమారి గారు ఉన్నారు.
superintendent గారు సార్.
ఆమె బాధ్యత తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఆమె కూడా ఇదే జరిగిందని చెప్తుంది. విచారణ చేయనియండి. మనం కూడా అంత గ్రేవ్గా కనిపించలేదు, నాకు కూడా అంత గ్రేవ్గా కనిపించలేదు. కానీ మర్మం ఏంటో తెలియాల్సిన అవసరం ఉంది. ఎవ్రీ బిట్ జాగ్రత్త తీసుకోవాలి. ఎందుకు తీసుకోలేదు? ఒక పేపరు బయటకు వచ్చి కాల్చే ముందు సూపరింటెండెంట్ కానీ ఆఫీసర్లు కానీ దాని మీద సమగ్రంగా రిపోర్ట్ చేసుకుని అందరూ కూర్చొని నిర్ణయం చేయాలి, సమిష్టి నిర్ణయం చేయాలి. అలా ఎందుకు జరగలేదో విచారణ చేయమని కోరుతా ఉన్నాం. ఎనీహో పోలీస్ డిపార్ట్మెంట్ వచ్చింది.
2 చోట్ల ఇక్కడ కాలిపోయినవి ఉన్నాయి, అక్కడ ఒక చోట, ఇక్కడ ఒక చోట, లోపలేమో సగం కాలనీ ఉన్నాయి. 3 చోట్ల మొత్తం మీరు పూర్తిగా కాలిపోయిన
పూర్తిగా కాలిపోయిన దస్తాల పరిస్థితి ఏంటి సార్? సగం కాలిన పేపర్లు
ఎనీహౌ
ఒక్కొక్కటి అడగండి.
చూశారు మీరు. మీరు సగం కాలిన పేపర్లు చూశారంట. పూర్తిగా
మేమేమంటున్నా,
బయట 2 చోట్ల పూర్తిగా
కాలిపోయిన పేపర్లు చాలా ఉన్నాయి.
మేము ఇప్పుడు అడుగుతుంది సమగ్ర విచారణ చేయమంటా ఉన్నాను.
కాలనీ ఉన్నాయి.
ఏదైతే ఎందుకంటే వాళ్ళు చెప్పిన మనకు కనిపించిన దానికంటే ఎవ్రీ ఫైల్ ప్రతి ల్యాండ్కి సంబంధించింది డూప్లికేషన్ ఉంటుంది. ఎక్కడో చోట అధికారుల దగ్గర డూప్లికేషన్ ఉంటుంది. దాన్ని బేస్ చేసుకొని ఫైల్స్ ఏమైనా మిస్ అయినా చూడమంటున్నాం. ఫైల్స్ మిస్ అయినాయా లేదా చెక్ చేయమంటున్నాం. మిస్ అయితే దాని మీద యాక్షన్ ఉంటుంది.
ముఖ్యమంత్రి గారు పదే పదే చెప్పారు మన మదనపల్లి సంఘటన తర్వాత ఎట్టి పరిస్థితుల్లో ఏ ఫైల్ ఎక్కడ కూడా జాగ్రత్తగా ఉంచండి అని. ఇప్పుడు ఇక్కడ PA to deputy collector గారు ఉన్నారు, వేదవల్లి గారు, నాకు తెలియదు ఈ తగలబెట్టిన సంగతి అన్నారు స్వయంగా.
అవును,
మరి వారు ఎట్లా దీన్ని చూడాలి?
అందుకని ఇప్పుడు బాధ్యత తీసుకోవాల్సింది అధికారులు. డిప్యూటీ తహసీల్దార్ దగ్గర, డిప్యూటీ కలెక్టర్ దగ్గర నుంచి డిప్యూటీ కలెక్టర్ దగ్గర నుంచి సూపరింటెండెంట్ దాకా రెస్పాన్సిబుల్. ఎవరైతే కాల్చిన అమ్మాయి లేదు, ఇవాళ పొద్దున కాల్చానన్న స్వీపర్ లేదు, వైజాగ్ వెళ్ళారని చెప్పబడుతుంది. ఇవాళ ఎందుకు అర్జెంటుగా వైజాగ్ వెళ్ళింది, కారణాలు ఏమిటి, పరిస్థితి ఏంటి, ఇవాళ ఎందుకు వెళ్ళాలి, ఇవాళ కాల్చిన రోజున ఎందుకు వెళ్ళాలి, ఇవన్నీ కూడా విచారణ తేలుతాయి.
సార్, అవి పోలవరంకి సంబంధించినవి కాదంటున్నారు, కానీ ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు సంబంధించిన ఫైల్స్ అన్ని కూడా ఇరిగేషన్లో ఉంటాయి. ఆ బీరో కదా పక్క బీరోలో, కానీ అలాంటి ఫైల్ కూడా దగ్ధమైపోతే ఎవరు బాధ్యత అంటారు?
అందుకనే చెప్పాం, ఇప్పుడు అన్ని చెక్కింగ్ అంత బాధ్యత రెస్పాన్సిబిలిటీ డిపార్ట్మెంట్దే. ఎంటైర్ డిప్యూటీ ఎవరు కలెక్టర్ ఫైల్స్ అధికారుల దగ్గర ఉండాలో వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. లాక్ అండ్ కీ ఉండాల్సింది, సేఫ్టీ ఫైల్స్ విడిగా కూడా ఉన్నాయి, బీరువాల్లోనే కాదు బయట కూడా ఉన్నాయి, బయట కూడా చూసాం. దాన్ని సేఫ్ మెజర్లో పెట్టాల్సిన అవసరం ఉంది. ఈ సంఘటన తర్వాత ఇంకా సమగ్ర ఎలా రికార్డ్స్ మెయింటైన్ చేయాలి, ఎలా ఉంచాలి, ఒకవేళ
ఇప్పటికే ఇరిగేషన్ మంత్రి సీరియస్ అయ్యారు నిమ్మల రామానాయుడు. అయితే గత అధికారులు కొంతమంది పనితీరు మార్చుకోవాలని ఇప్పటికే సివిల్ సప్లై మంత్రి మన నాదెండ్ల మనోహర్, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అనేకసార్లు సూచించారు. అంటే అదేమన్నా ఇక్కడ కనిపించింది అంటారు?
తప్పకుండా, ఎందుకంటే తీసే ముందు ఒక ఫైల్ తీసే ముందు ఒక వేస్ట్ పేపర్ అయినా కావచ్చు. మామూలుగా ఏం చేస్తారంటే రెవెన్యూ ఆఫీసులో డిపార్ట్మెంట్లో అవసరం తీరిన ఫైల్స్ ఉంటే తీసుకొచ్చి వాళ్ళకు కాల్ చేసేదాన్ని కూడా ఒక ఫైర్ ఎగ్జిస్టెన్స్ కూడా ఉండేవి పూర్వం అయితే. ఇప్పుడు ఎలా ఉందో మాకు తెలియదు కానీ ఎనీహౌ ఇప్పుడున్న పరిస్థితుల్లో చిన్న ముక్క కూడా, ఒక చిన్న ముక్క కూడా బయటపడేయడానికి వీల్లేదు.
సార్ అవన్నీ జిరాక్స్
సార్, కొంతమంది రైతుల ఆధార్ కార్డులు కూడా బయటికి వెళ్ళిన ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఏమా
కొంతమంది రైతుల ఆధార్ కార్డులు, బాండ్ పేపర్లు, స్టాంపులు, సంతకాలు పెట్టినవి మరి మిస్యూజ్ అవుతాయి కదా సార్.
ఫోటోలు, 3 ఆధార్ కార్డులు.
ఇవి
చెక్ చేస్తారు, చెక్ చేయమన్నాం. అప్పుడే అవలా, మనం నేను నిర్ధారణకు రావట్లా. విచారణ చేసిన తర్వాత పూర్తిగా అసలు ఏం జరిగిందనేది డిపార్ట్మెంట్ ఎంక్వైరీ చేస్తుంది, అందరి దగ్గర స్టేట్మెంట్లు తీసుకుంటూ ఉన్నారు. అది పగలు జరిగిన సంఘటనగా ఉంది, రాత్రిపూట జరగలా, పగలు జరిగిన సంఘటన. దాని మీద కూడా ఇప్పుడు ఎస్పీ గారు కూడా వెంటనే రియాక్ట్ అయ్యి డిపార్ట్మెంట్ పంపించారు. అలాగే కలెక్టర్ గారు కూడా డిప్యూటీ కలెక్టర్ గారిని, ఆర్డీఓ గారిని అందరూ పంపించారు. ఆర్డీఓ గారు విచారణ చేస్తున్నారు.
ఆర్డీఓ గారు చెప్పడం ఏంటంటే ఇందులో ఒక రికార్డ్ రూమ్లో ఒక ఫైల్ కూడా లేదు, మొత్తం జిరాక్స్ కాపీలు, వేస్ట్ పేపర్స్ తగలబెట్టారు.
అంటే అక్కడ పెన్తో రాసినవి క్లియర్గా కనిపిస్తున్నాయి సార్.
కొన్ని పెన్నులతో రాసినవి ఉన్నాయి, కొన్ని.
దగ్ధమైన అక్కడ చోట పెన్తో రాసినట్టుగా క్లియర్ కనిపిస్తున్నాయి.
ఇప్పుడు కాల్చినవి చూసిన చోట నేను చూసిన చోట అన్నీ టైపుడు, ఆల్ టైపుడు.
ఆవిడ జిరాక్స్లు అని చెప్తున్నారు, కలర్ జిరాక్స్ అంటున్నారు.
దాని మీద సిగ్నేచర్ల దగ్గర కూడా సిగ్నేచర్ లేవు, డిప్యూటీ తహసీల్దార్ కానీ ఏ సిగ్నేచర్ లేవు.
సార్ ఇటండి
ఊరక క్లర్కల్గా వచ్చిన దగ్గర ఫాలోయింగ్ తప్పితే ఫైనల్ సంతకాలు కానీ ఏం కనిపించలే ఇప్పుడు ఉన్న దాంట్లో. అది ఒకవేళ అదే అదే ఇవ
సార్, ఇది కూడా సార్ మీరు ఒకసారి పరిశీలిస్తే పెన్తో రాసిన కాగితాలు ఉన్నాయి ఇక్కడ. అక్కడ మంటలోకి వెళ్ళి చూస్తే కనిపిస్తాయి. ఈ జిరాక్స్ మనం ఎలా అనుకోగలం?
అటుపక్కగా అంటించిన చోట సార్ బ్లూ పెన్తో క్లియర్గా రాసినట్టు కనిపిస్తున్నాయి. అవన్నీ కలర్ జిరాక్స్లు
పెన్తో రాసిన అక్షరాలు నీట్గా
చూద్దాం,
అంటూ కూడా
కనిపిస్తాయి.
అది కూడా చూద్దాం.
కవరింగ్.
అక్కడ కూడా పేపర్లు ఉన్నాయి కదా, అది కూడా చూద్దాం.
సార్, కొంతమంది రైతుల ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి సార్, మరి మిస్యూజ్ అవుతాయి
ఇప్పుడు విచారణ మనం కన్క్లూజన్కి రావట్లా, మీరు కానీ నేను కన్క్లూజన్ రావట్లా.
సార్ ఎమ్మెల్యే గారు,
సమగ్ర విచారణ చేస్తారు. అవసరమైతే సైంటిఫిక్గా ఆ పేపర్లన్నీ కూడా పోలీస్ డిపార్ట్మెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకొని అది
సార్, రైతుల ఫోటోలు కూడా అలా బయటకు వచ్చినాయి. మరి ఫోటోలు బయటకు వెళ్తే, ఆధార్లు బయటకు వెళ్తే మిస్యూజ్ అయ్యే అవకాశం లేదంటారు.
ఉంటుంది.
అవి జిరాక్స్లు అంటారు.
ఇవి జిరాక్స్లు అంటున్నారు ఫోటో.
సార్ కొన్ని శాఖల్లో గత పాలనలో అవినీతి ఆరోపణలు జరిగాయి.
కలర్ జిరాక్స్లు అంటే చెప్తున్నాం సార్.
ఆ శాఖలకు సంబంధించి రికార్డులకు భద్రతకు ఏమన్నా ఇప్పుడు మీరు ఏమన్నా ఆదేశాలు జారీ చేస్తారు ఈ నేపథ్యంలో?
నేను ఇవాళ ఒకటే చెప్తున్నాను, నిన్న మన కలెక్టర్ గారు కూడా చెప్పాం, సమగ్ర సర్వేలు ఇప్పుడు పంచాయతీలు ఉన్నాయి, పంచాయతీల్లో ప్లాన్లు అప్రూవల్ ఇచ్చారు, లేఅవుట్లో ఇవ్వాల్సిన కామన్ సైట్లు ఏవి కనపట్ల, ఎవరు బాధ్యులు? తహసీల్దారుల బాధ్యుల, అక్కడున్న సర్వేయర్ల బాధ్యుల, సెక్రటరీల బాధ్యుల తేల్చమన్నాం. మొన్న మొత్తం సర్వేయర్లను పిలిచి ఒక మీటింగ్ పెట్టాం. మొత్తం ప్లాన్లన్నీ తీసుకొని అసలు ఏ ప్లాన్లో ఎంత స్థలాలు కామన్ స్థలాలు పంచాయతీకి దఖలు పడాలి, పడ్డాయా లేదా, పడకపోతే మిస్యూజ్ అయితే ఏమైనా డీటెయిల్ తేలిమన్నాం. అలాగే ఇరిగేషన్ ల్యాండ్స్ ఉన్నాయి, ఇక్కడ ధవళేశ్వరంలోనే బోల్డ్ ల్యాండ్స్ ఉన్నాయి. ఏ ఏ ల్యాండ్స్ అసైన్ చేయబడ్డాయి, ఏది అసైన్ చేయలేదు, ఏది ఆక్రమణ గురించి తేల్చమంటున్నాం. ఒక ప్రభుత్వ కార్యాలయం పెట్టాలంటే సెంటు భూమి దొరకట్లా మనకి, అందుకని సర్వే చేయమన్నాం. మొత్తం ఇరిగేషన్కి సంబంధించిన ల్యాండ్స్ లంకా భూముల దగ్గర నుంచి డేటా అంతా క్రియేట్ చేయమన్నాం. అసలు ఆ ఫైల్స్కి జాగ్రత్త లేకపోతే కష్టం. అందుకని ఇరిగేషన్ సర్కిల్కి సంబంధించి గోదావరి డెల్టాకి సంబంధించిన డేటా అంతా కూడా రెడీ చేసేయమంటున్నాం. ఎందుకంటే మొన్న దుర్గేష్ గారు మేము కూడా మాట్లాడినప్పుడు కూడా ఇదే వచ్చింది, మనం సర్వే చేయించాలి, సమగ్రమైన రిపోర్ట్ రావాలి, మన చేతిలో ఫస్ట్ హ్యాండ్ ఇన్ఫర్మేషన్ ఉంటే డెవలప్మెంట్ యాక్టివిటీ బెటర్ అని చెప్పాం. ఎనీహో దీనికి సంబంధించి విచారణ చేద్దాం. విచారణ చేశాక ప్రభుత్వం కూడా దాని మీద స్పందిస్తుంది. కలెక్టర్ గారు ముందు కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాను నేను, ఇందాక నేను కలెక్టర్ గారికి ఎస్పీ గారితో కూడా మాట్లాడాను. సమగ్ర విచారణ చేయనియండి, మన కన్క్లూజన్ రావట్లేదు, ఒకవేళ తప్పు జరుగు.